ఫ్రెండ్స్ ఇగో ఇట్లా ఇగో గిడ చూడు, ఇగో నా బిడ్డ చూడు, ఇగో కొడలు పట్టుకొని గడ్డి తీయడానికి రెడీ. ఒక ఇంకొక చెప్పేదే ఏడ పడేసినావు? ఇగో ఒకటే చెప్పేసుకుంది, ఒక చెప్పే మీద పడేసింది. ఎందుకు ఈ తొగర్లన్నీ వీక్తున్నావు ఆద్యా? అద్దా ఇగో ఈ చెప్పేసుకో, ఒకటి వేసుకోవద్దు, రెండు వేసుకో, రెండు వేసుకో. ఇగో కొడలు పట్టుకున్నది ఎంతగానో గడ్డి తీసిండు. ఇగో హాయ్ చెప్పు దైట్రా గడ్డి తీద్దాం. ఇగో గడ్డి తీయడానికి నేను కొడలు తీసుకుంటే ఇగో నా బిడ్డ కొడలు పట్టుకున్నది. ఇక గడ్డి తీసినట్టే ఇక మేము ఇయ్యాల. ఏ దామ్మా ఆద్యా, ఇగో ఎంతగానో గడ్డి తీస్తున్నది నా బిడ్డ చూడుర్రి, కనిపిస్తుందా? ఏ ఏం చేస్తున్నావు బేటా? ఆద్యా గడ్డి తీస్తున్నా? రేయ్ ఇటు చూడు, ఇగో చూసిర్రా కిందికి సైలెంట్గా కూర్చొని గడ్డి ఎట్లా తీస్తున్నదో. నేను కూడా తీయాలి గడ్డి. ఇక ఒక చిన్న వ్లాగ్ చేద్దామని ఇగో గడ్డి కుప్ప పడేస్తున్నా ఫ్రెండ్స్. మా అమ్మ తీసింది, ఇలా కుప్ప పెట్టింది. ఇగో గడ్డి కనిపిస్తుందా? తీసింది, ఇది పడేస్తున్నా గడ్డిని. కుప్పలు ఉంచుకోవద్దు, అంటే వర్షాకాలం దాని కింద జర్రీలు కానీ పాములు కానీ వచ్చి పంటాయి కదా, ఎప్పటికప్పుడు వాడేయాలి. కానీ నేనేమో నిన్న వాడేయమంటే వాడేయాలి, బద్ధకం మనకు బాగా కదా.
గాడ ఒక్క చెట్టు ఉన్న కాడ పెట్టినావా?
ఏంటి ఆవు పెట్టిన తొగ ఏవి చిక్కుల్లా పెట్టిన, నిన్న పెట్టిన ఇట్లా లైన్గా పెట్టిన చిక్కుళ్ళు. మా అమ్మ నన్ను చిక్కులు పెట్టినామని అడుగుతుంది. నిన్న పెట్టిన చిక్కుళ్ళు వీడియో చేసిన కదా. అయ్యో గడ్డి అమ్మ వీడియో వేసుకుంటా చూస్తలేను, మళ్ళీ లోపట్ల ఏమున్నాయి కూడా తెలియదు, కింద ఏమేం పడినాయి కూడా అర్థం కాదు. ఇగో కనిపిస్తుందా ఫ్రెండ్స్ గడ్డి మోసుకుపోతున్నా. అమ్మ ఏమైంది? దెబ్బ కింద మెల్లగానే భుజాలు పట్టుకుంటాయి, బలవంతంగా ఇగ్గుతే మళ్ళీ భుజాలు పట్టుకుంటే మళ్ళీ హాస్పిటల్ పోడు. ఇగో గడ్డి ఇస్తే పుంటికూర చెట్టు ఎంత మంచిగా ఫ్రెష్గా కనిపిస్తుంది, గడ్డి లేదు ఏం లేదు, మంచిగా కనిపిస్తుంది కదా పుంటికూర చెట్టు. ఎవరెవరికి పుంటికూర కారం ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ ఖచ్చితంగా చేయాలి నా వీడియో చూసిన వాళ్ళు.
ఇగో గడ్డి తీస్తే ఈ పురుగులు ఎట్లున్నాయి చూడండి, ఎర్ర పురుగులు. ఈ వర్షాకాలం వస్తే ఎర్ర పురుగులు ఏడంటే ఆడనే ఉంటాయి బాప్రే. ఈ పురుగులను చూస్తే నాకైతే అన్నమే తినబుద్ధి గలీజ్గా. మళ్ళీ ఒక్కొక్కటి కూడా ఉండదు, కుప్ప కుప్ప ఒక్కదాని మీద అన్నీ ఉంటాయి. అబ్బా ఈ రోజుకైతే గడ్డి పడేసిన ఫ్రెండ్స్. మీకు ఎవరెవరికి తోట పని తోట అంటే ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే మస్తు ఇష్టం తోట, చేను, పొలము. ఇగో ఇంకా ఇదంతా గడ్డి తీయాలా. ఒక్కొక్క రోజు ఓ రోజు కొద్ది రోజు కొద్దిగా తీస్తున్నాం ఇక గడ్డి మేమైతే. ఇగో ఎట్లా పోతున్నాయి చూడండి గలీజ్గా పురుగులు, బాప్రే చీ కనిపిస్తున్నాయి పురుగులు, ఎంత గలీజ్గా ఉన్నాయి. ఇగో ఈ కుప్ప పడేయాలి, ఇగో గడ్డి కుప్ప దమ్ముకొస్తుంది గడ్డి కుప్ప పడేసి పడేసి. కొద్దిగా సహాయం చేసే వాళ్ళు కూడా లేరు. ముడదామంటే మొత్తం పురుగులే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో గడ్డి గడ్డి తీసిన కాడ ఎంత మంచి ప్లెయిన్గా కనిపిస్తుంది, తీయంది ఏమి ఎట్లా కనిపిస్తుంది. ఇగో ఇదంతా గడ్డి తీసినాం, ఇటేమో తీయలే, తీసిన కాడనేమో ఫ్రెష్గా కనిపిస్తుంది. ఇక అక్టోబర్ వస్తుంది కదా, తోట చేస్తాం. అందుకే ఇప్పటి నుండి మొత్తం సాఫ్ చేసుకుంటుంటే అప్పటికి తోట వేయచ్చు అన్నట్టు. పోయినసారి ఈ టైంకి మేము పెస అదేంటిది పెసర్లు పెట్టినాం, మళ్ళనేమో అవి ఏమంటారు బొబ్బర్లు పెట్టినాం. కానీ ఈసారి మా అమ్మ పెట్టాలి, ఇక నేను డెలివరీకి ఉండే కాబట్టి మా వాళ్ళు ఏం కూడా పెట్టలేరు. మొత్తం పడి తుంచిరు, గడ్డేమో ఫుల్ అయింది. ఇక ఈ గడ్డి తీయడానికే టైం అయిపోతుంది. ఇక పెసర్లు ఎప్పుడు పెడతాం, బొబ్బర్లు ఎప్పుడు పెడతాం. అంత మంచి తోట మంచిగా చేసి తర్వాత తోట వేస్తాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే అస్సలు మర్చిపోవద్దు friends. Thank you so much watching for my video. Bye bye.